కూడా మనం సెల్ ఫోన్లోని ఈ విధంగా చూసుకునే అవకాశం కూడా మనకు వస్తుంది, ఒక అవగాహన వస్తుంది. అయితే దీనికి chandrababu naidu గారు, చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు అంతా కూర్చొని మనం మాట్లాడినప్పుడు దీన్ని మనం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా ఈవేళ మినిస్టర్ గారి ఆఫీసులో అగ్రిమెంట్ కాగితాల మీద సంతకాలు పెట్టి దాని ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. దీని కాస్ట్ ఎంత అవుతుందో, కాస్ట్లో 60% మన కేంద్ర ప్రభుత్వం నుంచి భరించడానికి, 40% స్టేట్ గవర్నమెంటు దీన్ని ఖర్చు చేయడానికి అని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం. ఇది బాగా లాభదాయకమైన మంచి సిస్టమ్ కాబట్టి దీనికి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి అంగీకరించడం జరిగింది. ఈ విషయాన్ని ఈ ఒప్పంద విషయాన్ని మీ ప్రెస్ వారి అందరి ద్వారా మన రాష్ట్ర ప్రజలకు చెప్పడం కోసం చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందండి.
సార్ కాస్ట్ ఎంత సార్ అది? కాస్ట్ ఎంత సార్ అది? ఓవరాల్ కాస్ట్ ఎంత?
వాళ్ళు ఇప్పుడు మనం వచ్చారు, మా విజయవాడ వచ్చి మనకు రెండు హౌసులు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కౌన్సిల్ లేదు, కొన్ని రాష్ట్రాల్లో కౌన్సిల్ ఉంది. మన రాష్ట్రంలో అసెంబ్లీ ఉంది, కౌన్సిల్ ఉంది. మన టీం వచ్చి చూశారు, ఎస్టిమేట్ వేస్తున్నారు. ఎస్టిమేషన్ అయిన కాస్ట్లో 60% కేంద్ర ప్రభుత్వం, 40% మనం. అది ఒప్పందం. ఒక వారం రోజుల్లో మనకి ఎంత టోటల్ ఎస్టిమేషన్ ఎంత అవుతుంది, ఎంత ఖర్చు ఉందో మనకు వస్తుంది. దాని ప్రకారంగా మనం 40% మనం చేసుకోవచ్చు.
సరే, ఈ ఆన్లైన్ విధానం, ఈ డిజిటల్ టెక్నాలజీ ఇవన్నీ ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రానికి chandrababu గారు సీఎంగా ఉన్నప్పుడే మన తెలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తూ వచ్చాం. బట్ సెకండ్, ఈ అసెంబ్లీకి ఎందుకు ఇంత ఆలస్యమైంది? కేంద్రం
అంటే దానికి నేను సమాధానం చెప్పలేను, కానీ మాకు మీరు చెప్పింది కరెక్టే. ఈ ఆన్లైన్ సిస్టమ్ టెక్నాలజీ ఎప్పుడో వచ్చింది. దురదృష్టం ఏంటంటే మా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రంలో లేదు, తెలంగాణలో లేదు, తెలంగాణ కూడా లేదు ఈ రోజుకి వచ్చి. అంచేత
సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ ప్రోగ్రామ్ కింద తీసుకుంది కాబట్టి టోటల్గా శాసన వ్యవస్థలో దీన్ని
తీసుకుంది కాబట్టి
అంటే
ఆలస్యానికి కారణం
తీసుకురావాలి.
మనం ఇదివరకు మన నుంచి కేంద్రం కాపీ చేసేది
అది కానీ
అవును బాగుంది.
ఈ సేవ, మీ సేవ ఇలాంటివన్నీ.
ఇది ఫస్ట్ హిమాచల్ ప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారు.
పేపర్లెస్ గవర్నెన్స్ అనేది సదరన్ స్టేట్స్ ఫస్ట్ స్టార్ట్ చేశారు.
చిన్న చిన్న రాష్ట్రాలు అయ్యి చిన్న చిన్న రాష్ట్రాలు కూడా కంప్లీట్ చేసుకున్నారు. దురదృష్టం ఏంటంటే మనం ఒక డిలే అయింది. ఏదైనా ఇప్పటికైనా సరే మేము చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు మా సమక్షంలో chandrababu టైంలో ఇది అవడం నేను అదృష్టంగా భావిస్తున్నాం. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరికీ ఈజీగా మానిటర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ విధానాలని డైరెక్ట్గా మాకు పేపర్ అందలేదు, మాకు క్వశ్చన్ పేపర్ రాలేదు, మాకు ఆన్సర్ రాలేదు, ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడానికి ఇది చక్కటి అవకాశం అని భావిస్తున్నానండి.
ఆలస్యం జరగడానికి కారణం ఏంటి సార్?
అదే
ఎందుకు ఇంత ఆలస్యం జరగడానికి కారణం ఏంటి సార్?
ఇది రీజన్స్ ఉంటాయండి అన్నీ, ఎందుకు అది అవుతుంది. మంచి కార్యక్రమం చేస్తున్నాం, మీ అందరి సపోర్ట్ కావాలి.
వన్ బై వన్ జరుగుతుంది కదా.
చేద్దాం.
వన్ బై వన్ ఒక్కో స్టేట్లో
సార్, ఈ ఉభయ సభ
మళ్ళీ ఎందుకు ఆగింది ఏంటి రీజన్స్ పెట్టుకొని
జరుగుతుంది.
సార్, ఈ రెండు సభల్లో ఎంత ఖర్చు ఉందని అంచనా వేయడానికి కమిటీ లాంటిది ఏమైనా వచ్చిందా అక్కడి నుంచి?
ఇక్కడి నుంచి కమిటీ వచ్చారు సార్, లాస్ట్ వీక్ వచ్చారు. అప్పుడు నేను లేను కానీ వాళ్ళు వచ్చి మొత్తం మా సెక్రటరీ గారి సమక్షంలో స్టడీ చేసి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, ఒక ప్రతి టేబుల్కి కూడా ఒక కంప్యూటర్ సిస్టమ్ లాగా వస్తుంది ఆటోమేటిక్గా. తర్వాత మన సెల్ ఫోన్లు కూడా డైరెక్ట్గా పంపించడానికి అవకాశం ఉంది,
అంటే నేవా అప్లికేషన్ ఉంది, అప్లికేషన్ ద్వారా అందరూ చూసుకోవచ్చు.
దాంట్లో చూసుకోవచ్చు.
సార్, స్పీకర్ గారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటాడు. అవసరమైతే నన్ను బహిష్కరించుకోండి అని కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు.
మీరు ఈ సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తారు, ఈ సబ్జెక్ట్ అనేది మాట్లాడదాం.
ఇది నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్ నేవా.
ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, ప్రజల్లోకి వెళ్ళాలన్నది ఉద్దేశం మీద ముందుకు వచ్చా. ఇప్పుడు రేపు ఉందాం, మాట్లాడుకుందాం. మరి ఈరోజు
వస్తుందా?
పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి సమక్షంలో
నేను
ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్ ఏంటంటే నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్, దీనిపైన భారతదేశంలో ప్రధానమంత్రి గారు అన్ని రాష్ట్రాల్లో కూడా శాసనసభలో కానీ శాసనమండలిలో కానీ ఈ విధానాన్ని తీసుకురావాలని చెప్పి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే.
దేశంలో మొత్తం 31 శాసనసభలు, 8 శాసన మండలిలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. వీటన్నిటిలో కూడా ఈ విధానాన్ని తీసుకొస్తే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా శాసనసభలో కానీ శాసనమండలిలో కానీ కార్యక్రమాలు ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫైల్స్ తీసుకురావడం, క్వశ్చన్ అవర్ అని, జీరో అవర్ అని, ఇవన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు పేపర్ మీద మనం నోటీసులు ఇవ్వడం, క్వశ్చన్ పేపర్లు ఇవ్వడం, దాని క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇవ్వడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇది పాత విధానం. ఈ పాత విధానం కాకుండా పేపర్లెస్ కమ్యూనికేషన్ చేయాలన్నదే ప్రధానమంత్రి గారి ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా దీన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి మేము ముందుకు రావడం జరిగింది. మేము కూడా వీళ్ళతో ఒక ఒప్పందం చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఈ విధానాన్ని తీసుకొస్తే సభ్యులకు కూడా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడున్న ఓల్డ్ సిస్టంలో క్వశ్చన్ పేపర్ ప్రింట్ చేయాలి, క్వశ్చన్ పేపర్ సభ్యులకు పంపించాలి, క్వశ్చన్ పేపర్ వాళ్ళు స్టడీ చేయాలి, దానికి ఆన్సర్ ఇవ్వాలి. అలా కాకుండా ఈ పేపర్లెస్ కమ్యూనికేషన్ చేసినట్టయితే వాళ్ళు ఇప్పుడు మనం వచ్చారు, మా విజయవాడ వచ్చి మనకు రెండు అవసరం ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కౌన్సిల్ లేదు, కొన్ని రాష్ట్రాల్లో కౌన్సిల్ ఉంది. మన రాష్ట్రంలో అసెంబ్లీ ఉంది, కౌన్సిల్ ఉంది. మన టీం వచ్చి చూశారు, ఎస్టిమేట్ వేస్తున్నారు. ఎస్టిమేషన్ అయిన కాస్ట్లో 60% కేంద్ర ప్రభుత్వం, 40% మనం. అది ఒప్పందం. ఒక వారం రోజుల్లో మనకి ఎంత టోటల్ ఎస్టిమేషన్ ఎంత అవుతుంది, ఎంత ఖర్చు ఉందో మనకు వస్తుంది. దాని ప్రకారంగా మనం 40% మనం చేసుకోవాల్సి వస్తుంది.
సరే, ఈ ఆన్లైన్ విధానం, ఈ డిజిటల్ టెక్నాలజీ ఇవన్నీ ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రానికి chandrababu గారు సీఎంగా ఉన్నప్పుడే మన తెలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తూ వచ్చారు. బట్ ఈ అసెంబ్లీకి ఎందుకు ఇంత ఆలస్యమైంది?
అంటే దానికి నేను సమాధానం చెప్పలేను, కానీ మాకు మీరు చెప్పింది కరెక్టే. ఈ ఆన్లైన్ సిస్టమ్ టెక్నాలజీ ఎప్పుడో వచ్చింది. దురదృష్టం ఏంటంటే మా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రంలో లేదు, తెలంగాణలో లేదు, తెలంగాణ కూడా లేదు ఈ రోజుకి వచ్చి. అంచేత
సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ ప్రోగ్రామ్ కింద తీసుకుంది కాబట్టి టోటల్గా శాసన
తీసుకుంది కాబట్టి
సార్, మనం ఇదివరకు మనల్ నుంచి కేంద్రం కాపీ చేసేది
వ్యవస్థలో దీన్ని తీసుకురావాలి. ఏం కాదు కానీ
అవును బాగుంది.
ఈ సేవ, మీ సేవ ఇలాంటివి.
ఇది ఫస్ట్ హిమాచల్ ప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారు.
పేపర్లెస్ గవర్నెన్స్ అనేది సదర్న్ స్టేట్స్ ఫస్ట్ స్టార్ట్ చేశారు.
చిన్న చిన్న రాష్ట్రాలు అయ్యి చిన్న చిన్న రాష్ట్రాలు కూడా కంప్లీట్ చేసుకున్నారు. దురదృష్టం ఏంటంటే మనం డిలే అయింది. ఏదైనా ఇప్పటికైనా సరే మేము చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు మా సమక్షంలో chandrababu టైంలో ఇది అవడం నేను అదృష్టంగా భావిస్తున్నాం. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరికీ ఈజీగా మానిటర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ విధానాలని డైరెక్ట్గా మాకు పేపర్ అందలేదు, మాకు క్వశ్చన్ పేపర్ రాలేదు, మాకు ఆన్సర్ రాలేదు ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడానికి ఇది చక్కటి అవకాశం అని భావిస్తున్నానండి.
ఆలస్యం జరగడానికి కారణం ఏంటి సార్?
అంటే
ఎందుకు ఇంత ఆలస్యం జరగడానికి కారణం ఏంటి సార్?
ఇది రీజన్స్ ఉంటాయండి అన్నీ, ఎందుకు అది అవుతుంది. మంచి కార్యక్రమం చేస్తున్నాం, మీ అందరి సపోర్ట్ కావాలి, మనం చేద్దాం.
వన్ బై వన్ జరుగుతుంది కదా, వన్ బై వన్ ఒక్కో స్టేట్లో జరుగుతుంది.
మళ్ళీ ఎందుకు ఆగింది ఏంటైంది రీజన్స్ పెట్టుకొని
సార్, ఈ రెండు సభల్లో ఎంత ఖర్చు ఉందని అంచనా వేయడానికి కమిటీ లాంటిది ఏమైనా వచ్చిందా? అక్కడ నుంచి?
ఇక్కడి నుంచి కమిటీ వచ్చేది సార్, లాస్ట్ వీక్ వచ్చారు. అప్పుడు నేను లేను, కానీ వాళ్ళు వచ్చి మొత్తం మా సెక్రటరీ గారి సమక్షంలో స్టడీ చేసి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, ఒక ప్రతి టేబుల్కి కూడా ఒక కంప్యూటర్ సిస్టమ్ లాగా వస్తుంది ఆటోమేటిక్గా. తర్వాత మన సెల్ ఫోన్లు కూడా డైరెక్ట్గా పంపించడానికి అవకాశం ఉంది,
అంటే నేవా అప్లికేషన్ ఉంది, అప్లికేషన్ ద్వారా అందరూ చూసుకోవచ్చు.
దాంట్లో చూసుకోవచ్చు.
సార్, స్పీకర్ గారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటారు. అవసరమైతే నేను బహిష్కరించుకోండి అన్నారు.
మీరు సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు. ఈ సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడదాం.
ఇది నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్ నేవా.
ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, ప్రజల్లోకి వెళ్ళాలనేది ఉద్దేశం మీద ముందుకు వచ్చారు. రేపు ఉందాం, మాట్లాడుకుందాం. సార్ చైర్మన్ గారు మీరు మాట్లాడుతున్నారు ఏంటి?
ఉంచండి, నేను మాట్లాడతాను.
మీరు అటు మారండి సార్.
ఓకే
అంటే ఇక్కడ వస్తే అందరికీ వస్తుంది.
మీరు రండి.
ఓకే ఓకే, పర్లేదు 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 పర్లేదు.
రండి, పర్లేదు, ఇలా రండి.
పెద్దలు స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, సెక్రటరీ జనరల్ గారికి, అలాగే మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారం. ఈ రోజున స్పీకర్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క నేవా అప్లికేషను ఏదైతే ఉందో ఇది దేశమంతా కూడా చేయాలనేటటువంటి భారత ప్రభుత్వం యొక్క ఆశయం ప్రకారంగా మా యొక్క గవర్నమెంట్ కూడా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దీని మీద ముందుకెళ్ళటం, ఈ రోజున దాని మీద ఒక ఎంఓయో కూర్చుకోవటం జరిగింది. దానిలో ఈ రోజున పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ గారి యొక్క ఛాంబర్లో ఆ కార్యక్రమాన్ని మేము చేయటం జరిగింది. దీని ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ రెండు శాసన వ్యవస్థలు ఏదైతే ఉందో శాసనసభ, శాసన మండలిలో ప్రాసెస్ అంతా కూడా ఈజీ అవుతుంది. సభ్యులందరికీ కూడా కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ డిజిటలైజేషన్ ద్వారా పూర్వం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అంతా కూడా తీసుకోవడానికి, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు సభలోనే కూర్చుని వెంటనే ఇమీడియట్గా క్లారిఫై చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అదే కాకోకుండా ఇది ఈ విధానం ద్వారా పేపర్లెస్ ఏదైతే చేసామో పర్యావరణానికి ఈ రోజున అంతా కూడా గ్రీన్ ఫీల్డ్ కింద, అంటే ఈ యొక్క పొల్యూషన్ లేకోకుండా ఉండాలనేటటువంటి ఆలోచన ఈ దేశంలో ఏదైతే ఉందో దాన్ని మేము ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో దీని ద్వారా కొంతవరకు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అయ్యేటటువంటి ఖర్చులో 60% కేంద్ర ప్రభుత్వం, 40% మరి స్టేట్ గవర్నమెంటు భరిస్తూ ఉంది. కనుక అతి త్వరలోనే ఎంఓ ఏదైతే అయిందో దాని మీద ఫర్దర్గా జరిగేటటువంటి ప్రాసెస్ అంతా కూడా ఇమీడియట్గా చేసి, నేను అనుకునేది ఏంటంటే రాబోయేటటువంటి శాసనసభ సమావేశాలు కానీ లేకపోతే తర్వాత వచ్చేటటువంటి సమావేశాలు కానీ ఇది ఖచ్చితంగా పూర్తవుతుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఇందాక మిత్రులు, ప్రెస్ మిత్రులు అడిగినట్టుగా ఆ యొక్క ఇక ముందు ఆలస్యం కాదు, ఇది ఆలస్యం కాకోకుండా ఈ యొక్క 2-3 ఈ సెషన్స్లోనే ఇది పూర్తయ్యి ఈ రాష్ట్రంలో ఈ ఈ విధానాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది మా చేతుల మీద మేము అందరూ ఉండి జరగటం అనేది మాకు సంతోషంగా ఉంది. గవర్నమెంట్ ఖచ్చితంగా దీనికి మా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని పూర్తిగా మరి త్వరగా పూర్తి చేయాలంటే ఆలోచన ఉంది. కాబట్టి ఇది ఒక మంచి విధానం. దీని మీద మేము ఎంఓయూ కుదుర్చుకోవటం ఈ రోజున చాలా సంతోషంగా భావిస్తాము.
అది గారు మాట మీరు మాట్లాడండి.
మాట్లాడండి.
డిప్యూటీ స్పీకర్ కదా సార్ మీరు.
ఇంకా మాట్లాడడానికి ఏముంది?
మీ ఇద్దరు మాట్లాడి సమర్థించండి కొంచెం.
సో
అంటే వాళ్ళకి వస్తుంది అందుకో. ఓకే,
చెప్పవలసిందంతా మా గౌరవనీయులైన శాసనసభాపతి గారు, కౌన్సిల్ చైర్మన్ గారు చాలా స్పష్టంగా చెప్పేశారు. మనం ఏదన్నా దీనికి సంబంధించి వాళ్ళు ఎందుకు రావట్లేదు, వీళ్ళు ఎందుకు రావట్లేదు ఇలాంటివి కాకుండా దీనికి సంబంధించి మీ మనోభావాలు ఏమన్నా ఉంటే అడిగితే క్లియర్ చేస్తా.
వాళ్ళు కూడా కోరుకుంటారు కదా, డెవలప్మెంట్ కోరుకుంటారు.
అడుగు మహాసాతి.
ఎందుకు కోరుకోరు?
కాదు సార్, అప్రాక్సిమేట్లీ ఇంత ఖర్చు అవుతుందని ఏమన్నా అప్రాక్సిమేట్లీ?
అంటే అంటే వాళ్ళు రిపోర్ట్ వచ్చిన దాకా క్లియర్గా చెప్పలేము. నా అంచనా అయితే ఒక 20 కోట్ల వరకు అవుతుంది, 20 crores అవ్వచ్చని
ఎంత సార్? 20 కోట్లు.
నా అంచనా.
10% అటు ఇటుగా అవ్వచ్చు.
టెక్నికల్గా రిపోర్ట్ వస్తే కానీ కరెక్ట్గా రాదు, అందుకే నేను చెప్పట్లేదు అనమాట. మా అంచనా అయితే 20 crores అవ్వచ్చు, అంటే రెండు సభలకు కలిపి.
అంతే.
రాజుగారు, మిమ్మల్ని గత పార్లమెంట్ సమావేశాలప్పుడు ఎంపీగా అనేక ప్రెస్ కాన్ఫరెన్స్లో చూశాను. మొదటిసారి డిప్యూటీ స్పీకర్ అయ్యాక ఢిల్లీ వచ్చారు. ఎట్లా ఉంది? ఎంపీగా పనిచేశారు, మళ్ళీ ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా
ముందుకో మాట చెప్పాలి, ఇద్దరు ఎంపీలు
ఆయన అనుభవం చెప్పాలి.
ఇద్దరు కూడా
చేసాం,
అదే అది
ఇద్దరు ఇప్పుడు స్పీకర్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నాం.
గతంలో ఎంపీగా చేసిన అనుభవం.
ఒకేసారి ఇద్దరు ఎంపీ చేసిన వాళ్ళు స్పీకర్గా డిప్యూటీ స్పీకర్గా ఉండటం ఫస్ట్ టైం అంట. 1956 నుంచి తీసుకుంటే ఇదే ఫస్ట్ టైం ఎంపీ చేసిన వాళ్ళిద్దరూ.
మీ భావాలు చెప్పమంటున్నారు.
ఎంపీగా బాగుందా? ఇప్పుడు ఎమ్మెల్యేగా అయ్యి డిప్యూటీ స్పీకర్ అయ్యాక అలా ఇక్కడ ఎలా ఉంది?
దేనికదే, దేని రుచి అదే.
అదే హాటు స్వీటు రెండు బాగానే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి కావాలి.
ఏది హాట్, ఏది స్వీట్?
అంటే రెండు బాగున్నప్పుడు ఏదైనా ఒకటేగా.
అట్లాగే సార్, ఏది హాట్ అనుకోవాలి, ఏది స్వీట్ అనుకోవాలి.
అంటే అప్పట్లో మాకు హాట్గానే ఉండేది, ఇప్పుడు స్వీట్గా ఉంది.
అంటే హాట్ తిన్న తర్వాత కొంచెం స్వీట్ తింటే కొంచెం కదా.
అంటే అప్పుడు కంట్రోల్ ఉంది, అప్పుడు కంట్రోల్ లేదు, కంట్రోల్ ఉంది. అది ఆటో స్వీట్ అంటే.
ఇంకేం లేవా? ఓకే, TV9 వాళ్ళకి ఏం లేవా?
రేపు ఉంటారా సార్? రేపు.
రేపు ఉంటా, 2 days ఉంటాను నేను.
వీళ్ళు రానిచ్చారు, అదే చాలు సార్.
అంతేనా?
ఏంటి
TV9 వాళ్ళకి ఏం ప్రశ్నలు లేవా అంటే ఇక్కడికి రానిచ్చారు సార్ అంటున్నా.
ఇందిరానివ్వా?
అక్కడ రానిస్తున్నారు
దేశంలో అందరికీ హక్కు మాకున్నట్టు మీకు హక్కు ఉంది. ఎవరు చెప్పి లేదని ఎవరు?
అంటే అప్పట్లో వాళ్ళే వచ్చేవారు కాదు.
ఎవరు ఒకరిద్దరు మనస్తత్వాలు పెట్టి అందరిని ఒకళ్ళు చూడకండి మీరు.
సార్. హాట్ అవుతున్నాయి, లేకపోతే
మేమంతా ఇప్పుడు అలాగే
సరే, ఓకే, స్టాప్,
వదిలే
ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉందాం.
కట్ చేసేయండి.
ఓకే, thank you అండి.
ఓకే, thank you అమ్మా, thank you అమ్మా.
మహాత్ముని ఆవేదన.
అమ్మా ఉంటా అమ్మా.
ఇదిగో మళ్ళీ పార్లమెంట్ స్పీకర్ గారు
మీ పేపర్స్ ఇక్కడే ఉన్నాయి.
టీచర్ లైవ్ రెడీ
ఫంక్షన్ ఒకటి ఉంది, వెళ్ళాలి. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయింది కదా మొన్న.
సార్. ఇప్పుడు అందరికి ట్యాబ్స్ ఇవ్వాలిగా, మళ్ళీ ట్యాబ్స్ ఇవ్వాలిగా, పేపర్లెస్ పెట్టాలి
యాప్స్ యాప్స్ ఇస్తాం అలాగా, ప్రతి ఇస్తూ ఉంటుంది ఏదో ఒక ప్రెజెంటేషన్. దాంట్లో ట్యాబ్స్ ఇస్తాం. ప్రతి టేబుల్కి కూడా ఇది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. లోక్సభ టైప్లో దాంట్లో ఫిట్ చేస్తుంటే దాని నుంచి మన సెల్ ఫోన్ కూడా వచ్చేస్తుంది.
వాళ్ళ ట్రైనింగ్.